మన super star Mahesh Babu Guntur Kaaram cinema world wide box office దగ్గర టాక్ తో సంబంధం లేకుండా దిమ్మ తిరిగే కలెక్షన్ అయితే సాధిస్తోంది. ముఖ్యంగా ఏ సెంటర్స్ లో ఈ సినిమా పండగ కలెక్షన్ల జాతర అంటే ఎలా ఉంటుందో చూపించింది. మొదటి 2 రోజులు ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ అయింది. ఆల్మోస్ట్ రెండవ రోజు కూడా ఈ సినిమాకి 75% ఆక్యుపెన్సీ అయితే డ్రాప్ అయింది. ఈ సినిమా ఆల్మోస్ట్ డిజాస్టర్ అవుతుంది అనుకున్న టైం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో సపోర్ట్ అయితే ఇచ్చారు. యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా all time epic 2 million mark ని బ్రేక్ చేశాక అక్కడ గుంటూరు కారం సినిమా ఆక్యుపెన్సీ అయితే డ్రాప్ అయింది. కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సినిమా కోసం ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్ల దగ్గర క్యూ కట్టడం మన తెలుగు ట్రేడ్ వర్గాలను సైతం ఆశ్చర్యపోయేలా చేసింది. కొన్ని ఏరియాల్లో ఈ సినిమాకి థియేటర్స్ కూడా పెంచాల్సి వచ్చింది. మూడవ రోజు ఆల్ టైమ్ ఎపిక్ కలెక్షన్స్ వస్తే నాలుగవ రోజు మెయిన్ సంక్రాంతి ఫెస్టివల్ కావడంతో ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు అయితే వచ్చాయి. ఓన్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మొదటి రోజు 50 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా నెగిటివ్ టాక్ వల్ల రెండవ రోజు 9 కోట్ల షేర్ అయితే సాధించింది. ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ తో ఈ సినిమా మూడవ రోజు 10 కోట్లు, నాలుగవ రోజు సినీ వర్గాల సమాచారం ప్రకారం ఆల్మోస్ట్ 14 కోట్ల షేర్ అయితే సాధించింది. పాన్ ఇండియా కాకుండా ఒక్క సింగిల్ లాంగ్వేజ్ లోనే రిలీజ్ అయిన ఈ సినిమా పోటీగా రిలీజ్ అయిన వేరే సినిమాల నుంచి సింపతి డ్రామా అయితే క్రియేట్ అయింది. ఆ సింపతి డ్రామాతో ఇప్పటి వరకు గుంటూరు కారం సినిమా పైన బాక్స్ ఆఫీస్ దగ్గర బీభత్సంగా నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేశారు. కానీ మన సూపర్ స్టార్ కి లేడీస్ మరియు ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర ఊరమ్మ సపోర్ట్ రావడం హనుమాన్ నాసమిరంగా సినిమాలకు మించి గుంటూరు కారం సినిమాకి ఈ పండగ 3 రోజులు కూడా అత్యధిక ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఇప్పటి వరకు గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించేసింది. డిజాస్టర్ టాక్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర 200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిందంటే మన super star Mahesh Babu craze కి ఇది నిదర్శనమని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 133 కోట్ల షేర్ ని సాధించాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు 86 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించేసింది. అంతేకాకుండా 200 కోట్ల గ్రాస్ కలెక్షన్ ని కూడా సాధించేసింది. మరికొన్ని గంటల్లో ఈ సినిమా 100 కోట్ల షేర్ ని బ్రేక్ చేయడమే కాకుండా ఫైనల్ రన్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. గుంటూరు కారం సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ కూడా సపోర్ట్ ఇవ్వడంతో ఫైనల్ గా ఈ సినిమా సూపర్ హిట్ అయిపోతుందని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేశాయి. గుంటూరు కారం సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.